ఏం లేదు దోస్తులు, మన వీడియోస్ చూసేటోళ్ళు బాగా మంది లెంత్ వీడియోస్ చేయండి, లెంత్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. కానీ మన వీడియోలకు వ్యూస్ ఎక్కువ వత్తలేవు కదా. వ్యూస్ రావాలంటే మీరు ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే ఇప్పుడు youtube లో కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది దోస్తులు. లైక్ బటన్ ఒత్తి హైప్ దగ్గర పాయింట్స్ ఇవ్వాలి. పాయింట్స్ ఇస్తే మన వీడియో అనేటిది ముందుకు పోతుంది. ముందుకు పోతే మన వీడియో ఫుల్ మందికి రీచ్ అవుతుంది. అప్పుడు మీ ముందుకు లెంత్ వీడియోస్ తీసుకొస్తాం. మర్చిపోకండి ఫ్రెండ్స్, హైప్ చేయండి.
సీనేమో కలుద్దామంటాండు, ఇటు మా అమ్మకి చెప్తే ఏమంటదో, మొన్ననే పోయినా మళ్ళీ కాలేజ్కి అని చెప్తే పంపిస్తుందో పంపించదో. ఏం చెయ్యాలి, ఎట్లా చేయాలి, ఏం ప్లాన్ వెయ్యాలి? రమ్యకు ఫోన్ చేద్దాం. రమ్యకు ఫోన్ చేస్తే ఏమైనా సలహా ఇస్తుంది అది. హలో రమ్య, ఏం చేస్తున్నావే?
ఏం లేదే సప్పి, వర్షం బాగా కొడుతుంది కదా అని నన్ను మిర్చి బజ్జీలు వేసుకొని తింటాన్నా.
నీ తినుడు పక్కకు పెట్టుగానే నాకు చిన్న హెల్ప్ చేయవానే?
ఏం హెల్ప్ ఏ చెప్పు. అమ్మో, నువ్వు హెల్ప్ అంటేనే నాకు భయం అవుతుంది. నువ్వు నువ్వు సీను మళ్ళీ మా ఇంటికి వచ్చి కలుతారానే కొంపదీసి?
ఏ అది కాదే పిసదానా, అయితే సీను ఈరోజు నన్ను కలుస్తా అంటాండే, కానీ మా అమ్మ నన్ను బయటికి పంపిస్తుందో పంపేదో అని భయం అవుతుంది. మొన్నట్లనే కాలేజ్ అని చెప్పి సీన్ తోటి బయటికి పోయినా, మళ్ళీ ఇప్పుడు కాలేజ్ అని చెప్తే ఏమంటుందో అని భయం అవుతుంది. నువ్వేదన్నా ఐడియా అయ్యే రాదే.
అయినా ఈరోజు ఆదివారం కదనే, మీ అమ్మ కాలేజ్ అని చెప్తే డౌట్ రాదా?
అయ్యో అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయినే.
నీకు వారం కూడా గుర్తుంటలేదా అనే? 24 గంటలు సీన్ ధ్యాసనేనానే నీకు?
ఏం చేయనే మరి, సీను ప్రేమల మొత్తం మునిగిపోయినా. నువ్వు కూడా ఎవరితోటన్నా ప్రేమల పడితే అప్పుడు తెలుస్తుంది నీకు ఆ బాధ ఏందో.
అమ్మో అద్దే తల్లి, ఆ ప్రేమ అద్దు అదో అద్దు, మంచి ఇట్లనే తినుకుంటా ఉన్నది నయ్యం.
సరే కానీ ఐడియా చెప్పు అంటే ఏందేందో మాట్లాడతావేందే, తొందర చెప్పు.
అరే ఆలోచిస్తాననే, ఆలోచించేదాకా పానం ఆగదానే నీకు? ఒక ఐడియా వచ్చిందే సప్పి.
ఏం ఐడియానే, తొందర చెప్పు.
ఏం లేదు, నువ్వు ఇట్లా చెప్పే మీ అమ్మతోటి, అమ్మ మా ఫ్రెండ్లలో నా బెస్ట్ ఫ్రెండ్కి ఒక ఆమెకు యాక్సిడెంట్ అయింది, బాగా సీరియస్ ఉంది, నేను హాస్పిటల్కి పోయొత్తనే అర్జెంట్ అని చెప్పు.
అమ్మో అట్లా చెప్తే నమ్ముతుందానే మా అమ్మ?
ఓ పిచ్చిదాన, యాక్సిడెంట్ అంటే ఎవరైనా నమ్ముతారు, సీరియస్ ఉందని చెప్పు, ఓకేనా?
ఏమో నాకు అట్లా చెప్పబుద్ధి అయితలేదు, వేరే ఐడియా ఉంటే ఏమన్నా చెప్పరాదే.
వేరే ఐడియా ఏం చెప్పినా మీ అమ్మ ఒప్పుకోదు, ఇట్లా చెప్తేనే ఒప్పుకునే ఛాన్స్ ఉంది.
సరే సరే, నేను ఇంకా వేరే ఏమన్నా ఆలోచిస్తా, నాకేం ఐడియాస్ రాకుంటే నువ్వు చెప్పిందే చెప్తా అమ్మకు.
సరే సరేనే, జాగ్రత్త మరి, పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరైనా చూస్తారు, చూసుకుంటారా?
ఏమో తీయే, మా అమ్మ పంపిస్తుందో పంపిదో. సరే తీయే మరి ఉంటాన్నా.
ఆ సరేనే. ఓ పోసవ్వా ఉన్నావా? ఏందే పుష్ప ఇట్లొచ్చినావు, పని తీరిందా?
నీ పని చల్లగుండా నీతోటి ఒక ముచ్చట చెప్దామని వచ్చినా, కూసుందందా? ఏం ముచ్చటనే, దేని గురించి? ఏం లేదు పోసవ్వ, అంతకుముందు తాగుబోతుగాళ్ళు సప్నన్ను సీను ఆ చెట్లలో కలుసుకున్నారు అని చెప్పిర్రు. అది నిజమే కావచ్చు, నాకు ఇప్పుడు అనిపిత్తాంది. ఏ అది ఆ రోజే తేలింది కాదు పుష్ప, అది అబద్ధమని ఆ రోజే తెలిసింది. అయినా అది ఇప్పుడు నిజమని నీకెందుకు అనిపిత్తాంది? ఏం లేదు, ఈ మధ్య మా చింటుగాడు ఊకే సప్నోళ్ళ ఇంటికి పోతాండు, లేకుంటే సీనోళ్ళ ఇంటికి పోతాండు. ఎప్పటికీ వీళ్ళిద్దరు ఇళ్ళలోనే తిరుగుతాండు. నాకు అందుకే ఏదో తేడా కొడుతాంది. ఏ పోయినంత మాత్రాన గట్ల అనుకుంటావాయే నువ్వు? లేదు పోసవ్వా, మొన్నట్లో కూడా సీనును swapna లేచిపోయిర్రని పుకారు చేసిర్రు కదా. ఆ రోజు ముందు రోజు రాత్రి చింటుగాడు సప్నక్కున్న సీనన్న లేచిపోయిర్రని ఏదో అన్నాడు. ఏమన్నావురా అంటే ఏ ఏం లేదు ఏం లేదని తప్పించుకున్నాడు పోసవ్వా. అవునే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అనిపిత్తాంది. అయ్యో పుష్ప, మొన్న నేను లచ్చవ్వని అడిగిన కాదే, సీను గిట్ట సప్నం నిజంగానే ప్రేమిస్తే మరి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తావా అని అంటే, ఏ నా కొడుకు ఏసంటోడో నీకు తెలియదా పోసవ్వా? గిన్ని రోజుల నుంచి చూస్తాను, నా కొడుకు ఎట్లుంటాడో నీకు తెలియదా? నా కొడుకు అట్లాంటి పనులు చెయ్యడు అని అన్నది కాదే. మళ్ళా తర్వాత అంత తలరాతలు ఎట్లుంటే అట్లా జరుగుతుంది అని తప్పించుకుందే. అవును, అంతకుముందు ఆ తాగుబోతు మల్లిగాడు కూడా ఈ swapna సీనులు ఎంబడే పడ్డాడు. ఊకే వాళ్ళు కలుసుకున్నారని వాళ్ళ అమ్మకి వచ్చి ఎప్పుడు ఆయనకి ఏం అవసరం చెప్పడానికి? నిజమే అయితేనే కదా ఆడు చెప్తాడు. అవును పుష్ప, నువ్వన్నది కూడా నిజమే. ఏమో ఈ కాలం పోరగాళ్ళందరూ గిట్ల పాడైతారు. ఏమో ప్రేమ ప్రేమ అనుకుంటే ఎంబడి పడతారు.
ఓ అమ్మా, ఏందే నీకు ఎప్పటికి ముచ్చట పిచ్చే నానే? మీ ఆడోళ్ళు ఏందో ఏమో ముచ్చటంటే మూతలు చాపుతారు.
అరే నేను ఇప్పుడే వచ్చిన కదరా, నేను వచ్చి 10 నిమిషాలు కూడా అయితలేదు. నువ్వు నాతోకనే ఎందుకు వత్తన్నావురా? పోయి చదువుకోపో బుక్ తీసుకొని.
నేను నిన్ననే స్కూల్కి పోయొత్తిని కదనే. నిన్న స్కూల్లో చదువుకున్నా. ఈ రోజు ఆదివారం, ఈ రోజన్నా రెస్ట్ తీసుకోవద్దా నేను?
నువ్వు పోయేదే అమావాస్యకు పున్నానికి ఒకసారి, ఇంకా స్కూల్లో చదువుకుంటున్నావా నువ్వు?
నేను అమావాస్యకు పున్నానికి ఒకసారి పోయినా కూడా నేను మా క్లాస్ లా ఫస్ట్ ర్యాంక్ అత్తా.
ఓ మాజాల్తీ చెప్పినావు గాని పోరా నడు, నేను అత్తనపా.
తొందరరా ఏ, నువ్వు రాకుంటే మళ్ళత్త మరి.
పోరా అత్త, నా తలకాయ తింటవేంద్రా ఊకే.
నువ్వు చెప్పని రాకుంటే మళ్ళత్తనే అమ్మా.
అబ్బా అబ్బా, ఇంతోటి గోస పాడైంది పోసావా, ఊకే సతాయిస్తాడు నన్ను. స్కూల్కి పోమంటే చక్కగా పోనే పోడు. ఎవరైనా చూస్తేనేమో తల్లి స్కూల్కి పంపలేదు అనుకుంటారు, కానీ నేను ఇంటికాడ నిన్ను కొడతానో ఎవరికి తెలియదు. నువ్వేం చేస్తావే ఆడ స్కూల్కి పోకుంటే? అయితమైతే ఆడే అర్థం చేసుకొని పోతాడు. ఏం అర్థం చేసుకున్నాడో ఏమో. సరే పోసావా, నేను పోతే ఇంకోసేపు ఇన్నే ఉంటే మళ్ళీ ఆడ నా కోసం ఊరికత్తాడు. సరే సరే పోయే. అయినా లచ్చవ్వ నాకు ఏ విషయం ఉన్నా చెప్పేది, మరి ఈ విషయం ఎందుకు దాత్తాంది నా దగ్గర?
ఏమైందిరా ముసలోడా, ఏమో అటు ఇటు తిరుగుతున్నావు?
నాకు కాలు చేతులు అన్ని ఇగ్గినట్టు అవుతున్నాయి, బాగా తలకాయ నొత్తాంది.
ఇదేంది, పొద్దున్న నుంచి మంచిగానే ఉన్నావు, నీకు గిప్పటికిప్పుడు ఏమైంది?
ఏమోనే, నోట్లకు చుక్క పడక 2 రోజులు అవుతుంది, పానం అంతా ఆగమాగం అవుతుంది.
అవుతుంది, ఎందుకు కాదు? గీ 2 రోజులకే గిట్ల అంటున్నావు, ఇంకా నెల రోజులు టైం ఉన్నది, అప్పటిదాకా ఏం చేస్తావో ఏమో నువ్వు.
కళ్ళుకేం కాదే, కళ్ళు పండ్లతోటే తయారు చేస్తారు, అది తాగితే ఏం కాదు. చికెన్ మటన్ అంటే తినద్దు.
అయ్యో అయ్యో, ఏంద్రా ముసలిముండ కొడుక, కళ్ళు తాగుతా అంటున్నావేమ్రా? నేనేమో నెల రోజులు పవిత్రంగా నేనుంటే నువ్వు కళ్ళు తాగుతా అంటున్నావు. నేను మొక్కేదే నీకోసం కదరా.
నేను మంచిగా ఉండాలనే కదా నేను మొక్కేది, కానీ నేను తాగుతూనే మంచిగుంటా, తాగకుంటే కిరాక్ కిరాక్ అయితా.
ఏమో ఏమో, నువ్వేమో వేసేటట్టే ఉన్నావు కానీ పోయినసారి ఇంక ఇట్లనే చేసినావు, అప్పుడు కూడా నిన్ను కంట కనిపెట్టుకుంటున్నా, ఇప్పుడు కూడా నిన్ను కంట కనిపెట్టుకుంటూనే ఉంటావు.
నన్ను కనిపెట్టిన తర్వాత కానీ నువ్వు కూరండి పోయే, నాకు ఆకలి అవుతుంది, నేను గీడి వరకు పోయేత్తా.
ఎటు పోతావురా? ఎటు పోయేది లేదు, ఇంట్లోనే ఉండు. ఎటన్నా పోయినట్టు ఇట్ట తెలవాలి, నీ గుండు కొరుకుతా.
ఓ కటింగ్ షాప్ పెట్టి అన్నాయే మరి, అందరి గుండ్లు గీకితే నన్ను పైసలు అన్న వస్తాయి, దేనికి ఒకదానికి అవుతాయి.
ఏంద్రా ముసలిముండ కొడుక, ఏమో బాగా మాట్లాడుతున్నావు, నన్ను అందరి గుండ్లు గీకమంటున్నావేంద్రా నువ్వు?
ఏ నీతో ఒర్రితే నాకు ఇంకింత తలనొత్తాంది, నాకు అసలే తలనొత్తుంది అంటే నువ్వు ఇంకింత ఒర్ర పడుతుంది.
ఈ ముసలోడు నాకు తెలియకుండా ఏమో వేసేటట్టే ఉన్నాడు, ఈయన్ని ఒక కంట కనిపెట్టుకుంటూనే ఉంటావు.
అమ్మో సారు రేపు ఎగ్జామ్ పెడతా అన్నాడు, మంచిగా చూసి నేర్చుకోవాలి, మంచిగా పాస్ అయ్యి డిస్టిక్ ఫస్ట్ రావాలి నేను. అవును కానీ రేపు నేను డిస్టిక్ ఫస్ట్ వస్తే నాకు గోల్డ్ మెడల్ ఎవరిస్తారు? రేవంత్ రెడ్డి ఇస్తాడా, కేసీఆర్ ఇస్తాడా? సరే తీ, ఎవరిచ్చినా మంచిదే కానీ ఆ గోల్డ్ బిల్లతోటి మా సీటుకి ఏమన్నా ఏపియాలి. ABCDEFGHIJK. అమ్మయ్య నాకు అన్నీ వచ్చినాయి. ఇప్పుడు నేను నేనే చదువుకుంటా బుక్ మూసి.
ఏంద్రా ఎన్నెళ్ళైందేమో బుక్ ముందర పెట్టుకొని చదువుతాన్నావు?
రేపు నాకు ఎగ్జామ్ ఉంది, చదువుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
ఆ చదువుకో చదువుకో, మంచిగా చదువుకో.
ABCFIKK. తర్వాత ఏంటిది? ఇంతకు ముందే అన్న వచ్చినట్టు అనిపించింది, మళ్ళీ మర్చిపోయినా. నీ అవ్వ ఈ చదువుని ఎవడు కనిపెట్టిండేమో కానీ అని తీసి బొంద పెట్ట. రేపు ఎగ్జామ్ ఉంది, ఎట్లా ఏం చేద్దాం? రేపు స్కూల్ డుమ్మా కొడతాగు, ఇప్పటి నుంచే ప్లాన్ ఎత్తా. చదువుకొని చదువుకొని బోరు కొడుతుంది, సప్నొక్కళ్ళ ఇంటికన్నా పోయి. అమ్మ అమ్మ, మా ఫ్రెండ్కు యాక్సిడెంట్ అయిందే.
అయ్యో, ఏ ఫ్రెండ్? ఎట్లయింది?
స్కూటీ మీద వంగ బండొచ్చి గుద్దిందటనే, తలకు బాగా దెబ్బ తాకిందటనే, సీరియస్గా ఉందట.
అయ్యో, గట్లెట్లయిందే పాపం? ఏమోనే అమ్మా, నాకు ఏడుపత్తంది. అది నా బెస్ట్ ఫ్రెండే, పోయి చూడనన్న చూసత్తనే. నువ్వెందుకే డిశ్చార్జ్ అయినాక వాళ్ళ ఇంటికి పోయావు తీగి, ఇప్పుడెందుకు?
swapna, ఏమైందిరా? ఎందుకు ఎడుతున్నావు? మళ్ళీ ఇట్లా అమ్మ ఏమన్నా అన్నదా?
లేదు డాడీ, మా ఫ్రెండ్కు యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నది, సీరియస్ ఉన్నట డాడీ. నేను పోయి ఒకసారి చూసత్తా.
అయ్యో అవునా, ఎక్కడుంది అసలు? ఏ హాస్పిటల్?
మెడి లైఫ్ హాస్పిటల్ అట డాడీ. కాదు బిడ్డ, నేను చెప్పేది నీ మంచికే. ఒక్క నువ్వు ఎట్లా పోతావు చెప్పు. ఆగో స్వప్నక్క, ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు? ఏం లేదు chintu, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, బాగా సీరియస్ ఉన్నదట. అయ్యో, లారీ గుద్దిందా లేకుంటే బస్సు గుద్దిందా? ఏ నువ్వు ఆగరా చింటుగా, స్వప్నకి ఎడతా అంటే ఏమో జోకులు చేస్తున్నావు నువ్వు.
ఒక్కదానివి ఎట్లా పోతావురా? ఆ రోజులు అసలే మంచిగా లేవు.
అమ్మ ఏందే మీరు గిట్ల చేస్తారు? మా ఫ్రెండ్ కాడ సీరియస్ ఉందంటే మీరేమో ఈడ పంపిత్తలేరు. అయ్యో ఏడవకే, సరే తీయవో, ఈ చింటుగాడు వచ్చింది కదా, చింటుగాడిని పట్టుకొని పో మరి. ఆ సరేనే అమ్మా. అరే చింటుగా, అత్తవారా మరి? హాస్పిటల్కి పోదాం. అమ్మో, హాస్పిటల్ కా? హాస్పిటల్కి ఎందుకు? ఆయనతో నేను హాస్పిటల్కి అయినాక సూదైతే వేపియరు కదా. ఏ నీకెందుకు సూదేపిత్తం రా, పారా తొందరా. అయ్యో రామ్లా, ఇళ్ళకు నేను లేంది ఎట్లా బతుకుతారో ఏమో. సరేనే అమ్మ, నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యత్తా, చింటుగా నువ్వు ఉండురా. అమ్మయ్య, మొత్తానికైతే అమ్మ నొప్పించిన. ఈ విషయం సీనుకి చెప్పాలి తొందర. హలో సీను.
ఏమైంది? నీ ఫోన్ కోసమే చూస్తాను అప్పటి నుంచి. మీ అమ్మని అడిగినవా? మీ అమ్మ ఒప్పుకుందా?
మా అమ్మ ఒప్పుకున్నది కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందిరా.
ఏంది అది? ఏం ప్రాబ్లం?
మా అమ్మకి నేను ఏం చెప్పిన అంటే, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, సీరియస్ ఉంది, నేను పోయి చూసొత్తనే అమ్మ ప్లీజ్ అంటే ఫస్ట్ అద్దన్నారా. అద్దంటే అదే టైంలో చింటుగాడు వచ్చిండు మా ఇంటికి. ఇక ఒక్కదాని వద్దు కానీ చింటుగాని తీసుకోవో అని అన్నారు. కానీ ఇప్పుడు చింటుగాని తీసుకొస్తే ఎట్లా అని చూస్తానా.
చింటుగాన్ని వద్దంటే మళ్ళీ మీ పేరెంట్స్కి డౌట్ వస్తుంది. తీసుకురా అని ఏదో ఒక ప్లాన్ చేద్దాం కానీ.
సరే కానీ అంతకుముందు కలిసిన రూమే కదా?
అదేనే, తొందర వెళ్ళు మరి.
సరే సరేరా మరి. అరే చింటుగా, నువ్వు సప్నక్కతోటే ఉండు, అటు ఇటు పోకు. మధ్యలో సీన్ గిట్ట అత్తాండా, ఎవరితోటి మాట్లాడుతాంది అని అన్ని గమనించుకుంటుండు. సరే ఆంటీ. ఎవరితోటి మాట్లాడింది అనేది నాకు వచ్చినాక చెప్పు. ఇగోర చింటుగా, అన్ని 10 రూపాయల నోట్లు, 100 రూపాయలు ఉన్నాయి. హాయ్, thanks aunty, మీరు ఈసారన్నా మాట నిలబెట్టుకున్నారు. సరే chintu, నేను చెప్పింది అయితే మర్చిపోకు. నువ్వు అన్నట్టే 100 రూపాయలు ఇచ్చినా నీకు పెద్ద చాక్లెట్ వస్తుంది. సరే ఆంటీ. అమ్మా సరేనే, పోతన్నాం మరి. పో బిడ్డ, జాగ్రత్త పోగాని తొందర్రా. సరేనే అమ్మా. చింటుగా పారా. ఈ చింటుగాన్ని ఎట్లా మేనేజ్ చేయాలి, ఏం చేయాలి?
ఏంది సప్నక్క గిడి తీసుకొత్తన్నావు? గిడి దిక్కేం హాస్పిటల్ ఉంటాయి? అబ్బో, ఈయనకి హాస్పిటల్లో ఏడుంటాయో అని కూడా తెలుసు కావచ్చు. ఏం లేదు chintu, ముందుకు పోతే హాస్పిటలే పాప. ఏంది సప్నక్క హాస్పిటల్కి పోదామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చినావు నన్ను? నువ్వు ఆగురా, 2 నిమిషాలు అయితే ఆగు, నీకు అన్ని చెప్తా.
ఆగో swapna, తొందరనే వచ్చిల్లు కదా.
వామ్మో వామ్మో, ఏం యాక్టింగ్ సప్నక్కది. అమ్మో, హాస్పిటల్ కని చెప్పి నన్ను తీసుకొని వచ్చింది. అయితే ఏం లేదు, వాళ్ళ అమ్మకి వెళ్తే ఇట్టా నన్ను బొంద పెడుతుంది. అమ్మో, ఏంది సప్నక్క నువ్వు గిట్ల చేసినావు? నువ్వు ఏడుతున్నావంటే నేను నిజమే మీ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది కావచ్చు అనుకున్నా. అమ్మో, నీ నటనకు పెద్ద అవార్డు ఇయ్యాలి సప్నక్క. మరి ఏం చేయాలి chintuగా, మా అమ్మ నన్ను ఎటు పంపించలేదు, అందుకే ఇట్లా అబద్ధం చెప్పి నిన్ను తీసుకొని వచ్చిన. అమ్మో, మీరందరూ భలే ఉన్నారు, అందరు కలిసి నన్ను వాడుకుంటారు.
అరే చింటుగా, అట్లా కాదురా, నువ్వు ఒకసారి నాతో బయటికి రా, నేను నీకు చెప్తా.
నన్ను ఎటు తీసుకోపోతారో ఏమో, చిన్నోని వేసి అందరు ఆడుకుంటారు. హై, ఏంది సీనన్న నన్ను బేకరీకి తీసుకొచ్చినావు?
అరే చింటుగా, నీకు ఈ బేకరీలో ఏం కావాలన్నా తిను, సరేనా? నేను మళ్ళొత్తా, మళ్ళొచ్చినాక బిల్లు కడతా.
సరే సీనన్న, నువ్వు ఎప్పుడొచ్చినా మంచిదే, నేను అన్ని తిని పెడతా.
తిను కానీ బాగా తినకరా మరి, ఆయంత కడుపు బిసికిందనుకో ఏడబోతావు.
సరే సీనన్న, నేను అవన్నీ చూసుకుంటా కానీ నువ్వు ఫస్ట్.
సరేరా చింటుగా, మరి నేను వెళ్తానా, జాగ్రత్త.
ఆగో చింటుగాన్ని ఏడుంచినావు సీను?
పక్కకు బేకరీ ఉందే, నీకు ఇష్టమున్నాయి అన్నీ తిను అని చెప్పొచ్చిన.
అమ్మయ్య, ఒక పెద్ద గండం అయితే గడిచింది. ఆ చింటుగాన్ని ఏడుంచాలి ఏడుంచాలని నేను అనుకున్నా.
మనల్నిగా ఎవ్వరు డిస్టర్బ్ చేయరు.
దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే swapna సీనులు కలుసుకుంటారు, ఇక చింటూని పాపం బేకరీలో ఉంచుతారు. మరి రేపటి ఎపిసోడ్లో మరి swapna సీనులు ఇంటికి వెళ్ళంగా ఎవరైనా చూస్తారా, లేకుంటే chintu వాళ్ళ అమ్మకి చెప్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ దోస్తులు.